కపిల మహర్షిని చూసి నమస్కారం చేసి అరవై వేల బూది కుప్పలు చూసి ఓ మా పినతండ్రులందరూ కాలిపోయారు. తన పితరులకు సంస్కారం చెయ్యడం ఎంత ముఖ్యమో మనకి రామాయణం నేర్పుతుంది. తల్లికి తండ్రికి తద్దినం పెట్టడం అంత ముఖ్యం. వీళ్ళకి వెంటనే నేను జలతర్పణ చెయ్యాలి అని గబగబా వెళ్ళి నీటికయ్య కోసం వెతుకుతున్నాడు. మేనమామ అయినటువంటి గరుత్మంతుడు కనపడ్డాడు. కనపడి, నాయనా వాళ్ళు బ్రాహ్మణ తేజస్సుకు మరణించారు, అందుకని వాళ్ళకి తర్పణ చేయడానికి భూమి మీద ఉన్న నీరు యోగ్యం కాదు. హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె ఆకాశగంగగా ప్రయాణి పైన ప్రవహిస్తోంది. ఆకాశగంగని భూమి మీదకి తీసుకురావాలి. అలా తీసుకొస్తే ఆ గంగాజలంతో తర్పణ చేస్తే వీళ్ళకి ఉపశాంతి కలిగి ఊర్ధ్వలోకాలు పొందుతారు. అందుకని నువ్వు చెయ్యకూడదు అన్నారు. సుపర్ణవచనం శ్రుత్వా సోంశుమానతి వీర్యవాన్ త్వరితం హయమాదాయ పునరాయాన్ మహాయశాః.